కిరణజన్య సమయోక్రియని ప్రభావితం చేసేటువంటి కారకాలు అంటే కిరణజన్య సమయోక్రియ జరిగే రేటు ఏదైతే ఉందో ఆ రేటుని ప్రభావితం చేసే కారకాలు ఇక్కడ ప్రధానంగా కాంతి అనేటువంటిది ఉంది. కాంతి లభ్యత ఎక్కువగా ఉన్నట్లయితే కిరణజన్య సమయోక్రియ కూడా, కాంతి లభ్యత ఎక్కువగా ఉన్నట్లయితే కిరణజన్య సమయోక్రియ రేటు కూడా పెరుగుతూ ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాంతి లభ్యత లేనప్పుడు కిరణజన్య సమయోక్రియ చాలా తక్కువగా జరుగుతుంది. అందుకే సూర్యరశ్మి పడని ప్రాంతాల లోపల మొక్కల ఎదుగుదల అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఈ విధంగా కాంతి అనేటువంటిది కిరణజన్య సమయోక్రియని ప్రభావితం చేస్తూ ఉంటుంది. అదేవిధంగా పత్రహరితం అని అంటాం. పత్రహరితం పత్రాల లోపల ఉండేటువంటి ఈ పత్రహరితం లేదా క్లోరోఫిల్ అని అంటాం. ఈ క్లోరోఫిల్ లోపల మనకి మెగ్నీషియం అనేటువంటి మెటల్ ఉంటుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. పత్రహరితం, ఈ పత్రహరితం అనేటువంటి పత్రాల యొక్క పై భాగంలో ఎక్కువగా ఉండి పత్రాలు పచ్చదనంగా ఉండడానికి గల కారణమైనటువంటి వర్ణద్రవ్యాన్ని మనం పత్రహరితం అని పేర్కొనడం జరుగుతుంది. ఈ పత్రహరితం కనుక ఎక్కువగా ఉన్నట్లయితే కిరణజన్య సమయోక్రియ రేట్ అనేటువంటిది అధికంగా జరుగుతుంది. అంటే పత్రహరితం అధికంగా ఉంటే కిరణజన్య సమయోక్రియ రేటు కూడా అధికంగా ఉంటుంది. ఎందుకనంటే మనకి కిరణజన్య సమయోక్రియ జరగాలనంటే క్లోరోఫిల్ అనే వర్ణద్రవ్యం అనేటువంటిది అవసరం అవుతుంది కాబట్టి పత్రహరితం పెరుగుతున్న కొలది కిరణజన్య సమయోక్రియ రేటు కూడా పెరుగుతుంది. అదేవిధంగా నీటి లభ్యత మనము కిరణజన్య సమయోక్రియ యొక్క ఈక్వేషన్ లేదా రసాయన చర్య కనుక చూసినట్లయితే ఇక్కడ చూడండి, H2O అనేటువంటిది ఇక్కడ మనకు అవసరం ఉంది. ఎప్పుడైతే H2O అవసరం ఉందో, నీటి అణువుల లభ్యత అవసరం ఉందో మనకి ఇక్కడ నీరు అనేటువంటిది కిరణజన్య సమయోక్రియని ప్రభావితం చేసే కారకంగా ఉంది మనకి. ఉష్ణోగ్రత పెరుగుతున్న కొలది కిరణజన్య సమయోక్రియ రేటు కూడా పెరుగుతుంది. కానీ ఒకానొక గరిష్ట ఉష్ణోగ్రతకు చేరిన తర్వాత కిరణజన్య సమయోక్రియ రేటు అనేటువంటిది ఆగిపోవడం జరుగుతుంది. ప్రధానంగా ప్రాథమిక దశలో ఉష్ణోగ్రత పెరుగుతున్నప్పుడు కిరణజన్య సమయోక్రియ రేటు కూడా పెరుగుతూ ఉంటుంది. కానీ ఒక గరిష్ట ఉష్ణోగ్రతను చేరిన తర్వాత, అత్యధిక ఉష్ణోగ్రతలు చేరుకున్న తర్వాత కిరణజన్య సమయోక్రియ రేటు అనేటువంటిది ఆగిపోవడం జరుగుతుంది. ఆ విధంగా ఉష్ణోగ్రతను ప్రభావితం చేసే కారకంగా ఉష్ణోగ్రత అనేటువంటిది కిరణజన్య సమయోక్రియతను ప్రభావితం చేసే కారకంగా ఉంది. ఇంకొకటి మనకి కార్బన్ డయాక్సైడ్. మనకు తెలుసు మొక్కలు కార్బన్ డయాక్సైడ్ని పీల్చుకొని కిరణజన్య సమయక్రియను జరుపుతాయి. కాబట్టి కార్బన్ డయాక్సైడ్ లభ్యత అనేటువంటిది కూడా కిరణజన్య సమయక్రియతను ప్రభావితం చేస్తుంది.